ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వైభవము 21వ అధ్యాయము. ప్రహ్లాదుడిని హింసించుట. హిరణ్యకశిపుడు మంత్రుల సర్వసేనాధిపతుల తీర్మానం ప్రకారం బాలుణ్ణి శిక్షించి దారిలోకి తీసుకురావలేనని నిశ్చయానికి వచ్చాడు. తర్వాత వారితో, నిండా 5 ఏళ్ళు లేవు, ఇప్పుడే పెద్ద పెద్ద మాటలు చెబుతున్నాడు, తండ్రినైనా నన్నే ఎదిరిస్తున్నాడు, నా ముందరే నా శత్రువైన హరిని కీర్తిస్తున్నాడు, ఎంత నచ్చజెప్పినా వినలేదు, తీసుకువెళ్ళండి, మీ మీ శక్తియుక్తులతో దారికి తీసుకురండి, మన దారిలోకి రాకపోతే వధించండి అని ఆజ్ఞాపించాడు. ఇలా ప్రహ్లాదుని చంపమని దానవేంద్రుడు ఆజ్ఞాపించాడు. పదునైన కోరలు కలిగిన చాలామంది రాక్షసులు చేతులలో శూలాలు పట్టుకొని భయంకరంగా నోళ్లు తెరచి అరుస్తూ ఉద్రేకంగా గంతులు వేయసాగారు. విరబోసుకున్న ఎర్రటి జుట్టుతో వాళ్ళు పొగతో వికృతంగా ఉన్న కార్చిచ్చు మంటల్లాగా ఉన్నారు. అలాంటి భీకర ఆకారాలు గల రాక్షసులు వచ్చి ఆ బాలుడిని తిట్టండి, కొట్టండి అని కేకలు పెడుతూ ఏమాత్రం జాలి కూడా లేకుండా ప్రహ్లాదుడిని బాగా కొట్టారు. శూలాలతో క్రూరంగా పొడిచారు. గట్టిగా నానా మాటలు అన్నారు, నానా బాధలు పెట్టారు. ఇదంతా తన ఎదురుగా జరుగుతుంటే కన్న కొడుకును కొట్టవద్దు అనటం లేదు, పైగా వినోదంగా చూస్తున్నాడు. సొంత కొడుకు మీద మరీ అంత పగ ఏమిటో, అదేం విచిత్రం. కానీ అంతమంది పెద్ద పెద్ద రాక్షసులు ఇలా ఆ ఒక్క బాలుడి మీద పడి శక్తి మీరా పొడుస్తుంటే ప్రహ్లాదుడి శరీరం కందలేదు, రక్తం చిందలేదు, లోపలి ఎముకలు విరగలేదు, కళ్ళలోని కల మాయలేదు, ముఖం వాడలేదు, కనీసం అతనిలో ఎక్కడా అలసట కూడా కనిపించలేదు. రాక్షసులు తన శరీరాన్ని ఎంత బాధ పెడుతున్నా నిరోధించలేదు. భయపడకుండా శ్రీహరిని ప్రార్థిస్తున్నాడు తప్ప పారిపోలేదు, కాపాడమని అరవలేదు. ప్రహ్లాదుడు ఎవరూ వర్ణించలేని ఆ సర్వంతర్యామైన పరబ్రహ్మము తానే అయ్యాడు. తన మనసును మహావిష్ణువు మీద నిలిపి తనను తానే మరచి తాదాత్మ్యం చెంది ఆనందంతో పరవశించిపోతున్నాడు. పాపాత్ముడి పట్ల చేసిన సన్నాహాలు ఎలా వ్యర్థమవుతాయో అలా హిరణ్యకశిపుడు తన భటుల చేత పెట్టిస్తున్న బాధలు అన్నీ విఫలమైపోతున్నాయి. ఇది చూసి హిరణ్యకశిపుడు ఇలా అనుకున్నాడు. ఇంతమంది రాక్షసులు బరిసెలతో పొడుస్తుంటే బాధలు భరించలేక క్రిందపడి దొర్లడు, పోనీ పారిపోడు, చచ్చిపోతున్న బాబోయని అనడు, కనీసం సొంత తండ్రిని ఇక్కడే ఉన్నా కదా, నా దగ్గరికి వచ్చి నేను ఇక విష్ణువును ఆరాధించను, నన్ను క్షమించు అని కాళ్ళ మీద సాగిలపడడు. ఇలా ఏమాత్రం బాధ పొందకుండా, ప్రమాదం కలగకుండా ఆనందంగా ఉండడానికి కారణం ఏమిటో తెలియటం లేదు. ఇలా ఆలోచిస్తూ హిరణ్యకశిపుడు సందేహంలో పడ్డాడు. ఇంకా ఇలా కాదని కోపముతో మండిపడి మదించిన గజాలను తెప్పించి త్రొక్కించమన్నాడు. మహావిషసర్పాలతో కరిపించమన్నాడు. ఎత్తైన కొండలపైన నుంచి లోయలోకి త్రోయమన్నాడు. బండరాళ్లను గట్టిగా కట్టి సముద్రం మధ్యలో వేయమన్నాడు.
రాక్షసులు ప్రహ్లాదుడిని తీసుకువెళ్లి ఏనుగులతో త్రొక్కించాలని ప్రయత్నించారు. శ్రీహరి ధ్యానంలో ఉన్న ప్రహ్లాదుడిని చూసిన ఏనుగులు వెనుదిరిగి పారిపోయాయి. విషసర్పాలతో కరిపించారు. ఆ కాలనాగుల విషము శ్రీహరి భక్తుని ఏమీ చేయలేదు. కొండలోయలోకి త్రోశారు. దూది పిందెలా గాలిలో తేలిపోతూ నిదానముగా భూమిపై వ్రాలాడు. శ్రీహరి ధ్యానము మాత్రం విడలేదు. పెద్ద బండరాళ్లకు ప్రహ్లాదుని కట్టి నడి సముద్రంలో పడవేశారు. శ్రీహరి ధ్యానములో ఉన్న ప్రహ్లాదుడిని శ్రీహరి కాపాడి ఒడ్డుకు చేర్చాడు. హిరణ్యకశిపునికి చాలా కోపం వచ్చి ప్రహ్లాదుని చంపడానికి రకరకాల ప్రయత్నాలు చేశాడు. ప్రహ్లాదుని చంపడానికి ఒక ప్రత్యేక ప్రయత్నంలో హిరణ్యకశిపుడు సహాయం కోసం అతని సోదరి హోలికను పిలిచాడు. హోలికకు అగ్ని ప్రమాదం జరగకుండా ప్రత్యేక వస్త్రం ఉంది. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని హోలిక ఒడిలో కూర్చోమని మోసగించి ప్రహ్లాదునితో భోగి మంటల మీద కూర్చోమని కోరాడు. అయితే అగ్ని గర్జించడంతో హోలిక దగ్గర ఉన్న వస్త్రం ఎగిరి ప్రహ్లాదుని కప్పింది. హోలిక కాలిపోయింది. ప్రహ్లాదుడు క్షేమంగా బయటపడ్డాడు. ప్రహ్లాదుని రక్షించడానికి హోలిక మరణాన్ని హోలీగా జరుపుకుంటారు. ఇంకోనాడు మండు టెండలలో నిలువున నిలబెట్టాడు. మరొక రోజు ఉద్భవంగా కురుస్తున్న జడివానలోకి గెంటాడు. కుర్రవాడి నవరంధ్రాలు మూసి ఉక్కిరి బిక్కిరి చేయించాడు. మరొకనాడు అంత చిన్న పసివాడికి తన మాయలన్నీ చూపించి భయపెట్టాడు. ఇంకోసారి గడ్డ కట్టించే చలిగా ఉండే మంచులో ఒంటరిగా ఉంచేశాడు. మరొక రోజు గాలి దుమారములో ఎదురుగా నిలబెట్టేశాడు. మరొకసారి భూమిలో పాతి పెట్టేశాడు. ఆఖరికి అన్నం నీళ్లు ఇవ్వకుండా కడుపు మాడిపించాడు. కొరడాలతో కొట్టించాడు, గదలతో మోదించాడు. చివరికి చిన్న పిల్లవాడని చూడకుండా అతని మీదకు రాళ్ళు రువ్వించాడు, బాణాలు వేయించాడు. అలా ఒళ్ళు తెలియని క్రోధంతో కన్న కొడుకున క్రూర దానవుడు చేయరాని ఘోరాతి ఘోరాలన్నీ చేయించాడు. అంతేకాక ఏ పాపం ఎరుగని ఆ పసివాడైన ఆ ప్రహ్లాదుడిని ఎలాగైనా చంపాలని ఎన్నో విధాలా ప్రయత్నించాడు. కానీ సాధ్యం కాలేదు. ఆ దానవ చక్రవర్తి హిరణ్యకశిపుడు మనసంతా నిండిన అంతులేని దిగులుతో ఇలా ఆలోచించసాగాడు. సముద్రాలలో మునిపించాను కదా, గదలతో చావమోదించాను, కొండల మీద నుంచి తోయించాను, కత్తులతో పొడిపించాను, క్రింద పడేసి ఏనుగులతో తొక్కించాను, కొట్టించాను, తట్టించాను, ఎన్నో రకాలుగా బాధించాను, నిప్పుల్లో పడవేయించాను. అయినా నా కుమారుడు ప్రహ్లాదుడు మరణం పొందడు. ఇదెంతో వింతగా ఉంది. అమృతం ఏమైనా తాగాడా అనుకుందామంటే అలాంటివి వీడికి తెలియదు కదా. పోనీ ఎవరైనా కాపాడుతున్నారా అంటే అలాంటి వారు ఎవరూ కనిపించడం లేరు. బాధలు ఎన్ని పెట్టినా దేహకాంతి తగ్గడం లేదు. ఇంకా ఈ ప్రహ్లాదుని ఎలా చంపాలి, ఎలాగో తెలియక విసుగొస్తోంది. ఇంతటి వీడి శక్తి చూసి ఇదేదో దివ్యమైన ప్రభావంలా అనిపిస్తోంది. అంతేకాకుండా నేను కోపంతో వీడిని ఎన్ని రకాల బాధలు పెట్టినా ఎక్కడా ఎవరి దగ్గర మా నాన్న ఇలా బాధిస్తున్నాడంటూ చెప్పుకోవడం లేదు. పైపెచ్చు అవన్నీ హితములుగానే తలుస్తున్నాడు. మనసులో కూడా బాధపడడు.
వీడి తత్వం ఏమిటో అర్థం కావటం లేదు. ఈ ప్రహ్లాదుడు సామాన్యుడు కాదు, గొప్ప శక్తిమంతుడు, దేనికి భయపడడు అని ఆలోచించుకుని కనుక ఈ పిల్లాడితో విరోధం పెట్టుకుంటే తనకు మృత్యువు తప్పదని నిశ్చయించుకున్నాడు. అనవసరంగా ఈ పసివాడిని పెట్టిన బాధలు తలుచుకొని చిన్నబుచ్చుకుంటూ నేలచూపులు చూస్తూ బాధపడుతున్నాడు దానవేంద్రుడు. అప్పుడు హిరణ్యకశిపుడు చండామార్కులు ఏకాంతంగా ఇలా ధైర్యం చెప్పారు. ఓ రాక్షసేంద్ర, నువ్వు నిర్మలమైన కీర్తిశాలివి. నీ ప్రతాపము అత్యద్భుతమైనది. నీవు యుద్ధంలో ఒక మాట కనుబొమ్మలు కోపంతో చిట్లిస్తే చాలు, దిక్పాలకులు సైతం భయపడిపోతారు. ఇలా ప్రపంచమంతా ఏకచక్రాధిపత్యంగా ఏలుతున్నావు. అంతటి నీకు ఈ పసివాడు ఎంత? ఈ మాత్రానికి ఎందుకు విచారపడతావు? ఇంతకితడు పలికే తెలిసి తెలియని మాటలకు నువ్వు దిగులు పడడం దేనికి? రాక్షసరాజా, ఎంతటి వంకర బుద్ధితో అల్లరి చిల్లరిగా తిరిగేవాడైనా పెద్దలు గురువుల దగ్గర కొన్నాళ్ళు సేవ చేసి జ్ఞానం సంపాదించి బుద్ధిమంతుడు అవుతాడు కదా. ఆ తర్వాత మన ప్రహ్లాదుడికి వయసు వస్తుంది. వయసుతో పాటు విష్ణువు మీద విరోధం పెరిగేలా బోధించవచ్చు. ఇప్పుడు కోప్పడవద్దు. గురుదేవులు శుక్రాచార్యులు వారు వచ్చే లోపల మంచి గుణవంతుడు అవుతాడు. ఆ పైన ఆయన పూర్తిగా దారిలో పెడతారు. ఇలా శుకుని కొడుకులు బోధించి చెప్పటంతో ఆ దాన చక్రవర్తి శాంతించాడు. వివాహమైన క్షత్రియులు నేర్వదగిన ధర్మ అర్థ కామములను ప్రహ్లాదునికి నేర్పండి అని ఆదేశించాడు. గురువులు చండామార్కులు ప్రహ్లాదుడిని గురుకులానికి తీసుకువచ్చారు. హిరణ్యకశిపుడు ఆదేశించిన విధంగా విద్యను చెప్పసాగారు. కోరికలు కలిగిన వారికి మాత్రమే ఇలాంటి విద్యలు అవసరం. కానీ భగవంతుని తత్వంలో ఉన్న వారికి ఈ విద్యలు నిరుపయోగము. ప్రయోజనము లేని వీటి గురించి ఏదో ప్రయోజనం ఉందనుకోవడం భ్రాంతి మాత్రమే. ఓం శాంతి శాంతి శాంతి. 21వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భావనార్పణమస్తు.